ఇది మామూలుగా ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో మనం బయట పెట్టుకోవడానికి కానీ, ఈవెంట్స్ వాళ్ళు బయట పెట్టుకోవడానికి ఇదంతా కూడా 3 ట్యాప్ మోడల్స్ ఇట్లా వస్తుందండి దీనికి. సేమ్ అలాగే ఇది వచ్చేసండి మనకి work table plus sink unit అండి. దీంట్లో సైజెస్ వస్తాయండి దీనికి.
ఇది యాక్చువల్ సైజ్ ఎంత ఉంటుంది సార్? ఇది
ఇది వచ్చేసి మనకి 5x2 size అండి. ఇది 5x2.
5 by 2.
Same అలాగే single sink unit, 2 sink unit, 3 sink unit అండి. 2 feet by 2 feet size అండి ఇది.
ఓకే,
అలాగే మనకి కస్టమైజేషన్గా కావాలనుకుంటే సైజుని బట్టి మనం మేక్ చేసుకోవచ్చు అండి. అలాగే ఇది వచ్చేసి హ్యాండ్ వాష్ అండి. ఇది హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఫంక్షన్ హాల్స్లో కానివ్వండి, ఈవెంట్స్ కానివ్వండి, వాటర్, ఇదేమో వాటర్ స్టోరేజ్ ట్యాంక్ అండి ఇదంతా కూడా. అలాగే ఇది వచ్చేసేసి 4 ట్యాప్స్ వస్తాయండి. దీంట్లో కూడా దీని సైజెస్ కూడా ఉంటాయండి. 2 ట్యాప్ ఉంటుంది, 3 ట్యాప్ ఉంటుంది, 4 ట్యాప్ ఉంటాయండి దీనికి. అలాగే ఇది వచ్చేసి వాల్ మౌంటెడ్ షింక్స్ అండి. ఇవి వాల్ మౌంటెడ్ షింక్స్లో డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ sizes ఉంటాయండి దీనికి.
ఏ సైజ్ స్టార్టింగ్ నుండి ఉంది సార్ దీంట్లో?
ఓకే, స్టార్టింగ్ వచ్చేసి 2 ఫీట్ నుంచి అవైలబిలిటీ ఉన్నాయండి.
ఓకే,
3 feet, 4 feet, 6 feet, 8 feet అండి. ఇవి ఫంక్షన్ హాల్ యూస్ చేసుకోవచ్చు అండి, ఇండస్ట్రియల్ క్యాంటీన్కి యూస్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా కళ్యాణ మండపాలకు కానివ్వండి. ఇది వచ్చేసి wall mounted curve type sink wash basin అండి. ఇది హోటల్స్కి, టిఫిన్ హోటల్స్కి, రెస్టారెంట్స్కి యూస్ చేసుకునేదండి దీనికి. సేమ్ అలాగే ఇది వచ్చేసి సింగిల్ యూనిట్లో కొంచెం ఎకానమీ ప్రైస్లో చేసుకోవచ్చు అండి దీనికి.
ఎంత ఉంటుంది సార్ సైజ్ ఇది?
ఇది 18-16 సైజ్ అండి ఇది. అలాగే ఇది కూడా హ్యాండ్ వాష్ అండి దీనికి. ఇది వాటర్ పైప్ లైన్ కానివ్వండి, ఎవ్రీథింగ్ అంతా కూడా దీనికి ఉంటుంది దీనికి మీకు. ఇది బయట వాటర్ ట్యాప్ కనెక్షన్ చేసుకుంటే కనుక మీకు దీంట్లో నుంచి ట్యాప్ ద్వారా ఆపరేట్ అయ్యి వస్తుందండి మనకు దీనికి.
సైజ్ ఎంత ఉంటుంది సార్ ఇది?
ఇది 4 ఫీట్ వస్తుంది సార్. ఇది 4 ఫీట్ వస్తుంది.
4 ఫీట్ వస్తుంది.
సేమ్ అలాగే ఇది రెస్టారెంట్ ఇన్సైడ్ కిచెన్లో యూస్ చేసుకునేదండి. వర్క్ టేబుల్ ప్రిపేర్ చేసుకోవడానికి ప్లస్ షింక్ యూనిట్ అండి. పక్కనే వాష్ చేసుకోవడానికి మన పర్పస్ అండి దీనికి. ఇది దీని సైజ్ 5 2 ఉంటుందండి దీనికి.
దీని సైజ్ ఎంత ఉంటుంది సార్?
మన కస్టమర్ ప్రకారంగా 5 2, 3 2, 4 2 అని లేదు 3 ఏదైనా చేసుకోవచ్చు అండి మన దగ్గర దీనికి.
కస్టమైజ్ చేసుకోవచ్చు.
ఇది రెడీ అవైలబిలిటీ ఉంటుంది. స్టాండర్డ్ సైజ్ వరకు అయితే కనుక మన దగ్గర రెడీ అవైలబిలిటీ ఉంటుంది దానికి. సేమ్ అలాగే ఇది సింగిల్ షింక్ యూనిట్ అండి. ఇది వచ్చేసి 2 feet by 2 feet అండి ఇది. అలాగే ఇది 2 యూనిట్ అండి. 2 షింక్ యూనిట్లో మనకి 4 by 2 size అండి ఇది. సేమ్ అలాగే 3 షింక్ యూనిట్ అండి. ఇది 6 by 2 size అండి దీనికి. ఇది ఇవన్నీ కూడా సైజుని బట్టి మనకు అక్కడ ఉన్న వాష్ ఏరియాలో స్పేస్ని బట్టి కూడా మనం మార్చుకుని చేసుకోవచ్చు అండి. ఇది సింపుల్గా క్యాబినెట్ టైప్లో షింక్ యూనిట్ అండి. దీనికి వెనకాల వాటర్ లైన్ ప్లేస్ చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి పైన డిస్పెన్సర్, హ్యాండ్ వాష్ లిక్విడ్స్ పెట్టుకోవడానికి, కింద స్టోరేజ్ క్యాబినెట్ కూడా వస్తుందండి దీనికి. ఇది
దీంట్లో కూడా సైజెస్ ఏమైనా అవైలబుల్ ఉంటాయి సార్? కస్టమైజ్
కస్టమైజేషన్ చేసుకోవచ్చు అండి దీనికి. ఏ సైజ్ అయినా కానీ చేసుకోవచ్చు దీనికి.